హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తులారాశి వారికి 2025 ఏప్రిల్ నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇది తెలుసుకునే ముందుగా నా దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే స్క్రీన్లో కనిపించే నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఫర్దర్ డీటెయిల్స్ మీకు తర్వాత నేను తెలియజేస్తాను. ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్క నుండి బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. తులారాశి వారికి మీ యొక్క రాశినాథుడు 6వ స్థానంలో ఉచ్చస్థితిలో ఉన్నాడు. ఇక్కడ మీకు రాహు, బుధుడు, సూర్యుడు, ఇక శనైశ్వరుడు కూడా గోచరిస్తాడు. అంటే పంచగ్రహాలు 6వ స్థానం మీద ఉంటుంది కాబట్టి మీకు మిశ్రమ ఫలితాలు అనేది ఉంటుందన్నమాట. ఈ మంత్ అనేది మీకు కొంచెం నార్మల్గా ఉంటుంది. మీరు ఏ వృత్తిలో అయితే ఉన్నారో ఆ వృత్తిని మీరు సిన్సియర్గా ఫుల్ కాన్సన్ట్రేటెడ్తో మీరు ముందుకు సాగటం మంచిది. ఏదైనా కొత్త మార్పు చేద్దాము, కొత్త విషయాలు చేయాలి, ఇన్వెస్ట్మెంట్ చేయాలి, లేదా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలన్న విషయం కానీ, లేదా జాబ్ మారాలన్న ఒక ఆలోచన, జాబ్ మారడం లాంటివి, ఇలాంటి పెద్ద పెద్ద డెసిషన్స్ మీరు తీసుకునేందుకు ఇది మంచి సమయం అయితే కాదు. సో కొంచెం టైం అనేది కొంచెం సరిగా లేదని చెప్పొచ్చు ఏప్రిల్ నెల వరకే. మే నెలలో మీకు చాలా వరకు బాగుంది. అన్ని గ్రహస్థితులు మీకు చేంజ్ అవుతుందన్నమాట. చాలా మంచిది. గురువు మీకు భాగ్యస్థానానికి గోచరిస్తాడు, అప్పుడు మీకు చాలా బాగుంటుంది. అయితే ఏప్రిల్ నెలలో మీకు కొంచెం కష్ట సమయం అని చెప్పొచ్చు. సో ఆరోగ్యం మీద కూడా కొంచెం శ్రద్ధ అనేది అవసరం. ముఖ్యంగా స్టొమక్ రిలేటెడ్గా గ్యాస్ట్రిక్ సంబంధించి, లేదా మోకాలుకు సమస్య, లేదా కాళ్ళ సంబంధించిన విషయాలలో కొంచెం శ్రద్ధ అనేది అవసరము. కుజుడు మీకు ఏప్రిల్ నెలలో మీ యొక్క భాగ్యస్థానం నుంచి దశమ స్థానానికి గోచరిస్తాడు. దశమంలో కొంచెం నీచ స్థితిలో ఉంటాడు కుజుడు. కుజగ్రహం యొక్క బలము అనేది చాలా వరకు తక్కువగానే ఉంది. చెడు ఫలితాలు అని చెప్పలేము. సో ఆరోగ్యం మీద కొంచెం శ్రద్ధ అనేది అవసరము. గృహయోగము, వివాహ విషయాలన్నిటి కూడా కొంచెం నిదానంగా ఉండటం మంచిది. ఈ నెల అనేది దానికి ఏది కూడా పెద్దగా సహకరించే విధంగా లేదు. ఏదైనా కొత్త మార్పులు చేయడంలో కొంచెం జాగ్రత్తలు. ఇక స్టూడెంట్స్ కూడా కొంచెం ఎక్కువగా శ్రమపడి చదవాల్సి ఉంటుంది. కొంచెం స్ట్రెస్ అనేది ఉంటుందన్నమాట. అయితే మీ యొక్క జన్మ జాతకాన్ని బట్టి మీకు ఫలితం అనేది కొంచెం చేంజ్ అవుతుందన్న విషయాన్ని తెలుసుకోండి. మీ యొక్క జన్మ జాతకము అనుకూలంగా ఉన్నట్టయితే, మీకు ఇప్పుడు జరుగుతున్న దశాభుక్తులు, మీ యొక్క జన్మ లగ్నము ఇవంతా కొంచెం అనుకూలంగా ఉన్నట్టయితే ఇప్పుడు చెప్పిన ఫలితం అనేది మీకు చాలా వరకు చేంజ్ అవుతుంది. ఇంకా కొంచెం బెటర్గా ఉండొచ్చు, లేదా ఇంకా కొంచెం నెగటివిటీ కూడా మీరు ఫేస్ చేసే విధంగా ఉంటుంది. మీ యొక్క జన్మ జాతకాన్ని కూడా అనలైజ్ చేయాలి. అప్పుడే కరెక్ట్ అయిన ప్రిడిక్షన్స్ మీరు తెలుసుకోగలుగుతారు. ఇప్పుడు చెప్పిన ఫలితం అనేది కొంతవరకు మ్యాచ్ అవుతుంది. అది ఎంతవరకు మ్యాచ్ అవుతుంది అనేది మీ యొక్క జన్మ జాతకాన్ని బట్టి ఉంటుంది. నా దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే స్క్రీన్లో కనిపించే నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.